నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రణబీర్ కపూర్ ఒక సినిమాలో తను చెప్పే ఒక డైలాగ్కి నేను బాగా ఇంప్రెస్ అయ్యాను. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు నన్ను ఒకడు కొట్టాడు. అప్పుడు నేను చిన్నోడిని కాబట్టి తిరిగి కొట్టలేకపోయాను. అందుకే నేను కాలేజ్కి వచ్చేదాకా వెయిట్ చేశాను. వెయిట్ చేసి కొట్టే దెబ్బ చాలా కిక్కిస్తుంది అని చెప్పాడు. ఇప్పుడు నేను ఈ డైలాగ్ ఎందుకు చెప్తున్నానంటే, సేమ్ ఇప్పుడు sheikh hasina అదే చేస్తుంది కాబట్టి. bangladesh నుండి తనను అన్యాయంగా పంపేశారు, కానీ అప్పుడు తన టైం కాదు కాబట్టి కామ్ అయిపోయింది. ఈ ఆరు నెలలు వెయిట్ చేసింది సరైన టైం కోసం. ఫిబ్రవరి ఫస్ట్ నుండి sheikh hasina ఆట మొదలవుతుంది. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, స్టేజ్ సెట్ చేసేసింది. ఉండేది ఇండియాలోనే, కానీ మొత్తం bangladesh ని ఆట ఆడించబోతుంది. ఒక్కటి చెప్తున్నా, నోట్ చేసుకోండి. ఇండియాని ఇబ్బంది పెట్టాలని, టార్గెట్ చేయాలని చూసిన muhammad yunus bangladesh వదిలి పారిపోయే రోజు ఎంతో దూరంలో లేదు. ఇది ఎందుకంటున్నానో చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తూ చూస్తూ ఇండియాతో ఎవ్వరూ శత్రుత్వం పెంచుకోవాలని చూడరు. ఇండియాతో ఎనిమీగా ఉండటం అంత ఈజీ కూడా కాదు. అలాంటిది muhammad yunus మాత్రం ఇండియాకే వార్నింగ్ ఇచ్చాడు. మనమేం చేయాలి అన్నది కూడా యూనస్ చెప్పటం మొదలుపెట్టాడు. కట్ చేస్తే ఇప్పుడు సీన్ ఫుల్గా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు బంగ్లా తాత ప్రాణాలు కాపాడుకుంటే చాలు అనుకుంటున్నాడు. అందుకే హెలికాప్టర్ని కూడా రెడీ చేయించి ఫుల్ ట్యాంక్ కొట్టించి పారిపోవటానికి రెడీగా ఉన్నాడు. Maximum February third week Yunus Pakistan చెక్కేయటం ఖాయం. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ప్రస్తుతం పాకిస్తాన్తో మంచి ఫ్రెండ్షిప్ ఉంది మన తాతకి. సో స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తే bangladesh కి వచ్చి యాక్సిడెంటల్గా ప్రధానమంత్రి అయిపోయిన muhammad yunus ఇప్పుడు అదే స్టూడెంట్ ప్రొటెస్ట్కి గజ గజ వణికిపోతున్నాడు. అవును, bangladesh మళ్ళీ బగ్గుమంటుంది. విద్యార్థులు మరోసారి రోడ్లెక్కారు. ఐదారు నెలల క్రితం ఈ ప్రధాని మాకొద్దు అని ఏ నోటితో అన్నారో ఇప్పుడు వాళ్లే యూనస్ పై తిరుగుబాటు చేస్తున్నారు. ఢాకా యూనివర్సిటీకి సంబంధించి మొత్తం సెవెన్ అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి bangladesh లో. మొత్తం ఈ స్టూడెంట్స్ అందరూ వేలాదిగా మరోసారి రోడ్లపైకి వచ్చారు. వీరి డిమాండ్స్ ఏంటి? ఫస్ట్, అప్పుడు sheikh hasina ఉన్నప్పుడు అడిగారు, ఇప్పుడు యూనస్ని అడుగుతున్నారు. రిజర్వేషన్ సిస్టంలో వాళ్ళకి మార్పులు కావాలి. ఫ్రీడమ్ ఫైటర్స్ కుటుంబాలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఉండేది. అది స్టూడెంట్స్ డిమాండ్ వల్ల ఫైవ్ పర్సెంట్ తగ్గింది. ఇప్పుడు కూడా ఫైవ్ పర్సెంట్ కంటిన్యూ అవుతుంది. Ninety three percent jobs merit ఆధారంగానే ఇస్తుంది. రిజర్వేషన్ పాలసీ మార్పు వచ్చినా కూడా షేక్ హసీనాపై కోపం అలానే ఉండిపోయింది. పైగా ఆమె మోనార్క్ లాగా స్టూడెంట్స్ ప్రొటెస్ట్ని తొక్కేయాలని చూసింది. పారా మిలిటరీని దించింది. దాదాపు ఆరు వందల యాభై మంది దాకా చనిపోయారు ఈ అల్లర్లలో. ఆ టైంలో అది పెరిగి పెరిగి sheikh hasina మొత్తానికి దేశాన్నే విడిచి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
sheikh hasina పారిపోయింది. వెంటనే శాంతి దూత muhammad yunus అక్కడికి వచ్చాడు. స్టూడెంట్స్ అనుకున్నది సాధించారు కదా, అయినా ఎందుకని ఇంకా ప్రొటెస్ట్ చేస్తున్నారు? ఇప్పుడేం జరిగింది? వాళ్ళకి అసలు ఏం కావాలి? ఇక్కడ ఒక నిమిషం డీప్ స్టేట్ గురించి మాట్లాడుకోవాలి. అఫ్ కోర్స్ ఇదంతా పద్ధతి ప్రకారం జరిగేలా చేయటంలో డీప్ స్టేట్ హ్యాండ్ బలంగా ఉందిలేండి. డీప్ స్టేట్ అనేది తెలీదా? దీని ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇదొక డార్క్ ఫోర్స్ లాంటిది. They control everything and they are everywhere. వాళ్ళు అటానమస్గా ఆపరేట్ చేస్తారు. వాళ్ళ గురించి కంప్లీట్గా డీటెయిల్డ్గా నేను ఇంకొక వీడియో చేస్తాను, అక్కడ మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడు bangladesh గురించి వచ్చేస్తే అండర్లైన్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, డీప్ స్టేట్ ఒక కంట్రీ మీద ఫోకస్ చేసింది అంటే వాళ్లకు ఆ కంట్రీ మీద కంప్లీట్ కంట్రోల్ కావాలి అని అర్థం. చాలా ఏళ్ళుగా ఇండియా మీద కంట్రోల్ కోసం డీప్ స్టేట్ ట్రై చేసి ఓడిపోతూనే వస్తుంది. దేశం అంటే విపరీతమైన పిచ్చి ఉన్న మోదీ లాంటి వాళ్ళు అధికారంలో ఉన్నంత కాలం అది ఎప్పటికీ జరగదు, కాదంటారా? ముందుగా అయితే కామెంట్ చేయండి దీనికోసం మీ ఒపీనియన్ ఏంటో. సో ఇక్కడ మోదీ మంచోడా చెడ్డోడా, ఈ పదకొండేళ్లలో దేశాన్ని ఎలా నడిపించాడు అదంతా ఇప్పుడు నేను మాట్లాడట్లేదు. మోదీకి దేశం అంటే పిచ్చి, ఇది మాత్రమే చెప్తున్నా. సేమ్ ట్రంప్ కూడా అమెరికా అంటే పిచ్చి, షేక్ హసీనాకు bangladesh అన్నా అంతే. వాళ్ళు వాళ్ళ దేశాలను అమితంగా ప్రేమించే లీడర్స్. ఇక అసలు విషయానికి వస్తే డీప్ స్టేట్ ప్లానింగ్ అండ్ మరోపక్క sheikh hasina స్వయంగా చేసిన కొన్ని తప్పుల వల్ల ఆమె దేశాన్ని వదిలి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. sheikh hasina అలా ఇండియాలో ల్యాండ్ అయిందో లేదో, బంగ్లా తాత చూడటానికి మన రేలంగి మావేలా నవ్వుతూ బిల్డప్లు ఇచ్చే muhammad yunus ఫ్లైట్ ఎక్కేసి ఢాకాలో ల్యాండ్ అయిపోయాడు. రావడం రావటమే bangladesh పీఎం అయిపోయాడు. ఏం తెలియకపోయినా సర్లే ఏదోటి వచ్చింది ఎందుకు వదులుకోవటం అని కుర్చీ ఎక్కేశాడు. డీప్ స్టేట్ అనుకున్నది జరిగిపోయింది. షేక్ హసీనాని పంపించేశారు. ఆపోజిషన్కి కావాల్సింది దక్కింది. యూనస్కు ప్రధానమంత్రి పదవి వచ్చింది. అందరూ హ్యాపీస్. అందరూ హ్యాపీగా ఉంటే మళ్ళీ ఇప్పుడు ప్రొటెస్ట్ ఎందుకు? ఏడు అఫిలియేటెడ్ యూనివర్సిటీస్ని క్లోజ్ చేయటం ఎందుకు? ఇక్కడ అందరూ హ్యాపీ, కానీ ఒక్కళ్ళని మర్చిపోయాం, వాళ్ళే స్టూడెంట్స్. అవును, స్టూడెంట్స్ తలుచుకుంటే దేశాలే తలకిందులైపోయాయి. bangladesh స్టూడెంట్స్కి కావాల్సిందేంటి? వాళ్ళకు కావాల్సింది jobs, employment creation, ease of business, ఇలాంటివన్నీ కావాలి. కానీ యూనస్ వచ్చాక sheikh hasina బెటర్ అన్నట్లుగా తయారైంది అక్కడ పరిస్థితి. muhammad yunus రాగానే వాళ్ళ బతుకులు మారిపోతాయని స్టూడెంట్స్ అనుకున్నారు. కానీ అలాంటిదేమీ జరగలేదు అక్కడ. ఎందుకంటే muhammad yunus ఒక పప్పెట్, ఒక తుగ్లక్, అసలు అడ్మినిస్ట్రేషన్ స్పెల్లింగ్ కూడా తెలియని వాడు. muhammad yunus వచ్చాక వాళ్ళ బ్రతుకులు మారటం పక్కన పెట్టి ఇంకా వరస్ట్గా తయారైంది. ఒక పక్క జాబ్స్ లేవు, మరో పక్క దేశంలో ఎక్కడ చూసినా మైనారిటీలపై దాడులు, హింస. muhammad yunus ఏమో జైల్లో మగ్గుతున్న టెర్రరిస్టులను కూడా విడుదల చేసేశాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, sheikh hasina స్టూడెంట్స్ని రజాకాస్ అంటేనే ఒప్పుకోలేదు వాళ్ళు. రజాకాస్ అంటే bangladesh లో దేశ ద్రోహులు అని అర్థం.
మరి అలాంటిది అలాంటి మాటలు అన్నందుకే sheikh hasina మీద పగబట్టేశారే స్టూడెంట్స్. మరి bangladesh కి ద్రోహం చేయాలని చూసిన టెర్రరిస్టులను విడుదల చేస్తే బంగ్లా ప్రజలు, స్టూడెంట్స్ చూస్తూ ఊరుకుంటారా? మైనారిటీస్ పైన అటాక్స్, టెర్రరిస్టులను విడుదల చేయటం and third and main reason jobs and business. Donald Trump రూలింగ్లోకి వచ్చాక bangladesh కి ఫండింగ్ కట్ చేశాడు. ఈవెన్ స్విట్జర్లాండ్ కూడా ఫండింగ్ ని కట్ చేసింది. దీంతో డబ్బులు ఆగిపోయాయి. bangladesh లో ఇప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ వర్క్ జరగట్లేదు. రీసెంట్ గా రైల్వే స్ట్రైక్ కూడా అయింది. వాళ్ళు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. అసలు తినటానికి తిండి లేని పరిస్థితుల్లో మన పొరుగు దేశం అని చెప్పి జాలిపడి మనం బియ్యం పంపిస్తే తిని బ్రతుకుతున్నారు వాళ్ళు. అసలు జాబ్స్ లేక, బిజినెస్లు సరిగ్గా జరగక ఒక స్టేజ్లో పరుగులు పెట్టిన bangladesh ఎకానమీ ఇప్పుడు మరో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లా తయారవుతుంది. అంతెందుకు, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా ఇండియాకి త్వరలోనే bangladesh పోటీకి వస్తుంది అని అన్నారు. కానీ దానికి కంప్లీట్ డిఫరెంట్గా bangladesh పూర్తిగా డౌన్ అయిపోయింది, దివాళా తీసేసింది. ఇలాంటి పరిస్థితి రావటానికి మెయిన్ రీజన్ muhammad yunus అనటంలో ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మీకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇప్పుడు ఈ త్రీ రీజన్స్, మైనారిటీస్ పై అటాక్, టెర్రరిస్టులను విడుదల చేయటం అండ్ జాబ్స్, బిజినెస్ ఇవ్వలేకపోవటం, ఈ రీజన్స్తోనే ఇప్పుడు యూనస్ పై వ్యతిరేకత వస్తుందన్నమాట. sheikh hasina తీరు మోనార్క్లా ఉందని ఆమెను పంపేస్తే ఈసారి అంతకంటే రాడ్ ఫెలో వస్తే ఎలా ఉంటుంది? సేమ్ స్టూడెంట్ సిచ్యువేషన్ అలాగే అయిపోయింది. సో ఇప్పుడు bangladesh స్టూడెంట్స్కి విషయం అర్థమైపోయింది. వాళ్ళలో పేరుకుంటున్న అసహనాన్ని ఇండియాలో ఉన్న sheikh hasina గమనిస్తూనే ఉంది. ఎస్, ఆమె టైం వచ్చేసింది. అలాంటి అవకాశం కోసమే చూస్తున్న sheikh hasina రంగంలోకి దిగింది. ఇండియాలో ఉంటూనే bangladesh లో చెస్ గేమ్ మొదలు పెట్టింది. తన అవామీ లీగ్ కార్యకర్తలను అలర్ట్ చేసింది. అక్కడ వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇక అవామీ లీగ్ వాళ్ళు ఫిబ్రవరి ఫస్ట్ నుండి రెవాల్ట్ని డిఫరెంట్ లెవెల్లో ప్లాన్ చేశారు. Stage by stage intensity increase చేసుకుంటూ వెళ్ళారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే muhammad yunus ని bangladesh ప్రజలు ఎన్నుకోలేదు. సో వాళ్ళతో యూనస్కి డైరెక్ట్ ఎమోషనల్ కనెక్ట్ లేనే లేదు. సో పైగా యూనస్ని ఇలా sheikh hasina ప్లేస్లోకి రావటం అన్కాన్స్టిట్యూషనల్ అని అవామీ లీగ్ వాదిస్తోంది. ఫిబ్రవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు దేశవ్యాప్తంగా లీఫ్లెట్స్, పాంప్లెట్స్ పంచుతారు అవామీ లీగ్ మనుషులు. అంటే ప్రజల్లోకి ఇంకా బాగా తీసుకెళ్తారు యూనస్ ఎంత చేత కానివాడు అన్నది. ఇక ఫిబ్రవరి సిక్స్త్ నుంచి ఫిబ్రవరి టెన్త్ వరకు ప్రొటెస్ట్ ర్యాలీలు ఉంటాయి ఎక్కడికక్కడ, అంటే జనరల్ ప్రొటెస్ట్ అన్నమాట. ప్రొటెస్ట్ చేయడం bangladesh రాజ్యాంగం ప్రకారం ఒక హక్కు కాబట్టి దానికి ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాల్సిందే. ఇక ఫిబ్రవరి సిక్స్టీన్త్న బ్లాకెడ్ ఉంటుంది, ఫిబ్రవరి ఎయిటీన్త్న హర్తాల్ ఉంటుంది. హర్తాల్ అంటే మొత్తం జనజీవనం స్తంభిస్తుంది, ఎమర్జెన్సీ తప్పితే దేశంలో ఏ సర్వీస్ పనిచేయదు. సో ఇలా స్టేజ్ బై స్టేజ్ మొత్తం అవామీ లీగ్ ప్లాన్ చేస్తుంది. ఈ ప్రోగ్రామ్స్ని జరగనివ్వకపోతే మరింత దారుణంగా ప్రోగ్రామ్స్ని ప్లాన్ చేస్తామని అవామీ లీగ్ అంటుంది. ఇప్పుడే bangladesh పరిస్థితి చూస్తుంటే దారుణాతి దారుణంగా ఉంది. ఏ క్షణమైనా పడిపోయేలా ఉంది. ఇక ఫిబ్రవరి ఒకటి నుండి అవామీ లీగ్ కూడా ఆట స్టార్ట్ చేస్తుంది. ఇండియా నుండే sheikh hasina డైరెక్షన్లోనే ఇదంతా జరుగుతుంది. దీంతో మహమ్మద్ యూనస్కి పూర్తిగా మూడిపోయినట్లే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అవామీ లీగ్ ఇంత ప్లానింగ్లో ఉంటే muhammad yunus ఏం చేస్తాడు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. sheikh hasina టైప్లోనే దేశం వదిలి పారిపోతాడని, ఫిబ్రవరిలోనే దీనికి ముహూర్తం ఉంటుందని చాలా మంది అనుకుంటున్నారు. మరి నిజంగానే యూనస్ అంతదాకా రాణిస్తాడా? ఇప్పటికే పారిపోవటానికి ప్లానింగ్ చేసుకున్నాడు అని కూడా అంటున్నారు. ఏదేమైనా రానున్న కొన్ని రోజులు bangladesh కు చాలా కీలకం. ఆ దేశ భవిష్యత్తును ఈ కొన్ని రోజులు డిసైడ్ చేయబోతున్నాయి. ఇదంతా ఇండియా దగ్గర నుండి గమనిస్తుంది. మరి ఈ మొత్తం వ్యవహారాన్ని మీరెలా చూస్తారు? sheikh hasina మళ్ళీ చక్రం తిప్పుతుందా లేదా? మీ అభిప్రాయాలని ఖచ్చితంగా కామెంట్ చేయండి.